అలాగే నాయనా, ఏం కావాలి?
నాన్నగారిని చూడాలి.
తప్పకుండా. వారు కూడా నిన్ను చూడాలనే ఉబ్బిళ్ళూరుతూ ఉంటారు. వస్తారు.
ఎన్నో ఏళ్ల నుంచి ఈ మాటే చెప్తున్నా, ఇంతవరకు వారు రానేలేదు.
అవును నాయన, దాయాదులు చేసిన మోసం వల్ల అరణ్యవాసం అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది. అవన్నీ ముగించారు. ఇక వస్తారు నాయన.
లేదమ్మా, నేనే వెళ్ళి వారికి నా విద్యా నైపుణ్యం చూపించి దీవెనలు అందుకుంటాను.
తొందరపడకు బబ్రు. నా స్వామికి నా చేతులారా నిన్నంద చెయ్యాలని నా ఆశ. వారి రాజ్యభాగం వారి చేతికి అందగానే మనకు వర్తమానం పంపుతారు. మనిద్దరం వెళదాం.
ఆ యాస అడియాసమ్మా.
అదేమిటి నాన్న?
అదంతే. ఆ వ్యవహారం అంత సులభంగా పరిష్కారం అయ్యేదైతే ఆ చిక్కులన్నీ వచ్చేవే కావు. శ్రీకృష్ణుడు రాయబారానికి వెళ్ళి ఏమి చేయలేక చేతులు జడుకుని తగ్గవచ్చు.
అదేమిటి తాతయ్య, ఆయన మాట కూడా కౌరవులు వినలేదా?
వినకే విన్నారు. చివరికి.